డబ్బులు ఖర్చు అవుతుంది, అరవై వేలు ఇస్తే నేను వెళ్తాను. అరవై వేలు అయితే నాకు లేదు, దీనికి లేదు డబ్బులు, నాది ఇది అయితే అవద్దు,
ఏ ఎంత ఏటి అవుతుంది అన్నాను.
డబ్బులు ఇస్తే వెళ్తాను, లేకపోతే లేదు అన్నాడు. నేను రాలేదు, ఫోన్ చేయలేదు. పానికి వెళ్ళిపోండ్రు, పానికి వెళ్తాను మా నాన్న అన్నాడు.
వాళ్ళ చిన్నప్పుడు పాప ఒకటి, వాళ్ళ బొంతు పాప ఒకటి,
వెళ్ళిపోండ్రు, ఎప్పుడు దాకా రాలేదు, అది కా అది అడ్రస్ లేదు, డబ్బులు లేదు, నేను వెళ్తాను, డబ్బులు పేమెంట్ అయ్యలేదు సాకటి వెళ్తాను అన్నాడు.
బొంతు పాప ఒకటే.
నేనే అవును ఇది ఏం కంపెనీ వెళ్ళాను అన్నాడు. అది విజయవాడకి వెళ్ళాను అన్నాడు. అది దారం కంపెనీ అన్నాడు. కంపెనీకి డబ్బులు దొరికితే నేను రిటర్న్ వస్తామన్నాడు. ఇప్పుడు ఫోన్ చేయలేదు, వాళ్ళు అడిగినాను కానీ వాళ్ళు అడ్రస్ చెప్పలేదు.
రోజా కనుక రెండు సంవత్సరం అవుతుంది. ఇది జూన్ మాసం వస్తే చెప్తాను కానీ ఆమె చెప్పలేదు.
నాకు తెలియదు కంపెనీ పేరు.
Welcome back to our channel Chinnababu tribal vlogs. అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. చూడండి, అన్ని చూడండి ఎంత తీక్షణంగా ఉన్నది. ఇప్పుడు టైం చూడండి రెండు ఐదు. అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. ప్రాంతంకి వెళ్దామండి. వాళ్ళు వలస వచ్చామని చెప్పారండి. అసలు వలస ఎందుకు వచ్చారు, వచ్చాక వాళ్ళ జీవనోధానం ఎలాగుంది? పాప ఏం చేస్తుంది?
పాప
పాప ఇప్పుడు
కాలేజీకే పాతపట్నం కాలేజీకే చదివినారు అప్పుడు.
పాప కూడా ఉంది.
చదివేసి ఇంటర్కే ఇప్పుడు ఇది కంపెనీకి వెళ్ళిపోండ్రు, ఇప్పుడు దాకా రాలేదు. ట్రైనింగ్ ఎట్లేదు, పానికి వెళ్ళిపోండ్రు, పానికి వెళ్తాను మా నాన్న అన్నాడు.
ఏమో వాళ్ళ చిన్నప్పుడు పాప ఒకటి, వాళ్ళ బొంతు పాప ఒకటి.
వెళ్ళిపోండ్రు, ఇప్పుడు దాకా రాలేదు, అడ్రస్ లేదు.
బరి కాదు, నిల్వ ఇది బొంతు పాప.
ఓ, వాళ్ళ ముగ్గురు కలిసి వెళ్ళిపోయినారు ఎక్కడికో.
వాళ్ళే
వెళ్ళిపోర్రు అప్పుడు వెళ్ళేసి వచ్చినారు నలభై రోజునే ఎంత చూసి
వాళ్ళే డబ్బులు ఇలే సార్లు అందుకే వెళ్ళిపోండ్రు.
ఓ సార్ డబ్బులు ఏమి ఇవ్వలేదు, పని చేస్తున్నారు కానీ డబ్బులు
సారు
ఇప్పుడు
ఇవ్వలేదు.
కంపెనీకి చేసినారు కదా, డబ్బులు లేదు, నేను వెళ్తాను, డబ్బులు పేమెంట్ అయ్యలేదు సార్ సార్కే వెళ్తాను అన్నాడు.
దాకా అది వాళ్ళే.
అక్కడే కంపెనీ చెప్పలేదు. నేనే ఇది ఏం కంపెనీ వెళ్ళాను అన్నాను. అది విజయవాడకి వెళ్ళాను అన్నాడు. విజయవాడ అంటే ఏం కంపెనీ అన్నాను. అది దారం కంపెనీ అన్నాడు. దారం కంపెనీకి డబ్బులు దొరికితే నేను రిటర్న్ వస్తామన్నాడు.
ఓ
రిటర్న్ రాలేదు, ఫోన్ చేయలేదు, అడ్రస్ లేదు.
ఫోన్ కూడా చేయట్లేదు.
ఏది
ఇది వీళ్ళ ముగ్గురికి డబ్బులు ఇవ్వలేదు. ఆ పాప ముగ్గురు పాపలకి కూడా డబ్బులు ఇవ్వలేదు అనమాట. అతను ఎవరో తెలుసా?
వాళ్ళదే వెళ్ళిపోండ్రు, వచ్చినారు వాళ్ళదే, అంటే ఒక్కలే వెళ్ళిపోండ్రు. మళ్ళీ వాళ్ళదే వెళ్ళలేదు, మళ్ళీ వెళ్ళలేదు వాళ్ళే.
మాకు చెప్పలేదా?
వాళ్ళు డబ్బులు ఇవ్వలేదు.
ఆహా, వెళ్ళినాడు వాళ్ళు చెప్పలేదు నీకు?
అప్పుడు చెప్పినారు, నాన్న నాది పేమెంట్ ఉండిపోయింది వెళ్తాను అన్నాడు. వద్దులే, ఎంత పేమెంట్ వద్దులే, ఎక్కడ ఉంటామా అమ్మ, ఎక్కడ పని చేస్తామా, డబ్బులు వేయలేదంటే ఇది సావుకారి సార్లు బాగలేదు కదా, అందుకే వేయలేదు. నువ్వు మళ్ళీ వెళ్తే అవదు మా అమ్మ, ఎక్కడ పని చేస్తామా, కూలికి వెళ్ళి వెళ్ళేసి తింటా వెళ్ళిపోండ్రు. ఎప్పుడో వెళ్ళలేదు మరి, చూడలేదు, ఎడ్రస్ ఎక్కడ లేదు ఇప్పుడు.
గమ్ము.
వెళ్తాము కానీ వాళ్ళు చెప్పలేదు, ఎట్లేదు.
అది నాకు
ఓ తెలియదు.
తెలియదు.
వాళ్ళు ఉన్నాయి అక్కడ.
వీళ్ళైతే ఉన్నారు వెళ్ళిన వాళ్ళు, మరి వాళ్ళకి అడిగారా అడ్రస్?
వాళ్ళు అడిగినాను కానీ వాళ్ళు అడ్రస్ చెప్పలేదు.
చెప్పలేదు. మరి
ఎక్కడ తేలేదు నీకు, తే ఇది అడ్రస్ లేకపోతే ఎలాగ వెళ్తారు?
అడ్రస్ తెలియలేదన్నమాట. అంటే ఎక్కడ తీసుకెళ్లారో ఆ పాపకి అడ్రస్ తెలియదు. ఆ తీసుకెళ్లే వ్యక్తి తెలుసా మీకు? అతను తెలియదు.
అప్పుడు తెలియదు.
అయ్యో, పాప పేరేం పేరు?
రతి, సబరా రతి
రతి, సవర రతి. ఫోటోలు ఏమున్నాయా?
ఒకటి ఉంది.
ఉన్నాయి. రోజా,
ఎవరెవరు? సున్నాపురం పాప,
రోజా అది కనక బొంతు. ఆ కనక ఇది అక్కడ వెళ్ళిపోండ్రు ముగ్గురు ముగ్గురు.
కనక అనే పాపని ఇక్కడ సున్నాపురం పాప, కనక బొంతు, బొంతు పాప కనక ఆవిడ పేరు.
కనక బొంతు అంతే.
సున్నాపురం పాప రోజా, రోజా కనక, మీ పాప పేరు రతి, సవర రతి.
రోజా, రత్తి.
ఇలా ముగ్గురు కలిసి ఎక్కడికి వెళ్ళారు జాబ్ చేస్తామని.
అంటే అవును.
ఎన్ని రోజులు అయిందండి?
ఏ అది ఏ సంవత్సరం అవుతుంది? రెండు సంవత్సరం అవుతుంది. ఇది వస్తే జూన్ మాసం వస్తే రెండు సంవత్సరం రెండు సంవత్సరం అవుతుంది. ఇది జూన్ మాసం వస్తే రెండు సంవత్సరం అవుతుంది.
ఓ అవును, జూన్ నెల వస్తే రెండు సంవత్సరాలు అవుతుంది, కానీ ఇప్పుడు వరకు పాప రాలేదు. అప్పుడు వెళ్ళిపోయినారు, ఇప్పుడు రాలేదు. వీళ్ళిద్దరు వచ్చేసారు.
ఉన్నాయి
వాళ్ళకి అడిగారా మీరు ఏ పాప ఏదని అనేసి?
సున్నపురం ఉన్నాయి కదా.
కాదు, ఆ పాపకి వెళ్ళి అడిగారు మా పాప అడగాలి కదా.
ఉంటే అవుతుంది, అక్కడ ఉంటాయి.
కాదు, అడిగితే మీ పాప ఎక్కడుందని చెప్పారు వీళ్ళు.
చెప్తాను కానీ లేదు,
చెప్పలేదా?
చెప్పలేదు.
వాళ్ళు చెప్పలే, అడిగారు కానీ వాళ్ళు చెప్పలేదు.
అడుగుతాను కానీ చెప్పలేదు.
అదండి వీళ్ళ పాప అట, వీళ్ళ పాపని ఇంకొక ఇద్దరు పాపలు ఎక్కడికి వెళ్ళారని టూ ఇయర్స్ దగ్గర నియర్ అయిపోతుందటండి. ఇప్పుడు వచ్చి కూడా మా పాప రాలేదని వీళ్ళు మొరాడుతున్నారండి ఇప్పుడు వచ్చి. అదండి ఇప్పుడు ఏం చేయడం అని వీళ్ళు అంటున్నారండి. ఎవరైనా ఇప్పుడు ఈ దీంట్లో ఒక ఫోటో ఒకటి చూపిస్తామండి. ఆ ఫోటోలో ఈ పాప ఎక్కడ కనిపించినా ఒకసారి ఒకసారి మెసేజ్ చేస్తారని కోరుకుంటున్నామండి.
అవును, సాయం
ఒక పోలీస్ స్టేషన్కి మీరు వెళ్ళలేదా? పోలీస్ స్టేషన్కి ఏం పోలీస్ స్టేషన్కి వెళ్ళాలి చెప్పాలి కదా.
అవును, సాయం చేయలేదు.
కాదు, మీరు వెళ్ళి స్టేషన్కి వెళ్ళి మా పాప ఇలా కనిపించట్లేదు మీరు ముందు తెలియపరచాలి కదా. వాళ్ళకి వెళ్ళి వాళ్ళకి చెప్పాలి కదా స్టేషన్కి వెళ్ళి.
అది అవును, మాట లేదు కదా, అది తేలేదు మాట.
మాట కాదు, మీరు వెళ్ళాలి.
మనకు
ఇదిగోండి ఈవిడ ఫోటో అండి, పాప అండి, పాప ఫోటో అండి ఇది. ఈ పాప కనిపించట్లేదండి, చాలా రోజులు అవుతుంది, టూ ఇయర్స్ దగ్గర అవుతుందటండి వీళ్ళు చెప్తున్నారండి. ఇదిగోండి పాప, ముగ్గురు పాపలు వెళ్ళారటండి, వాళ్ళిద్దరు వచ్చేసారట, ఈ పాప రాలేదటండి. ఇదిగోండి సవర రతి అటండి.
అది ఇది అడ్రస్ ఉంది ఇక్కడ.
ఇదిగోండి ఇది ఆధార్ కార్డు అండి. ఇది ఇదిగోండి ఇది అడ్రస్ అండి. ఇది ఇది ఆధార్ నెంబర్ అండి. ఇదిగోండి ఈ రెండు సంవత్సరాలు నియర్ అవుతుందటండి. ముగ్గురు పాపలు వెళ్ళారటండి, ఆ ఇద్దరు వచ్చేసారట, ఈ పాప రా
కాక పాప అది బొంతు
ఒకటే బొంతు
బొంతు పాప, సున్నాపురం పాప, మీ పాప ముగ్గురు కలిసి వెళ్ళారు జాబ్ కోసం అనేసి. జాబ్ కోసం అప్పుడు వెళ్ళారు.
రెండు సంవత్సరం కానీ జూన్
ఈ జూన్ నెల రెండు సంవత్సరం మళ్ళీ వచ్చినారా?
ఎప్పుడు వచ్చారు?
అప్పుడు వచ్చినారా? ఒక సంవత్సరం అయింది.
వచ్చి అప్పుడు ఎవరెవరు వెళ్ళారు మళ్ళీ?
డబ్బు లేదు కదా సార్లు.
వాళ్ళే ఒక్కలే వెళ్ళారు, వాళ్ళే
ఒక్కరు వెళ్ళారు. వీళ్ళకి అడ్రస్ అడిగావా?
అడ్రస్ చెప్పినాను కానీ చెప్పలేదు వాళ్ళు.
వాళ్ళు అడిగినా చెప్పలేదు.
నా పేరు అంటారు.
కంపెనీ పేరు తెలియకపోతే ఎక్కడ ఉండేవాళ్ళు అంతవరకు అడగవలసింది కదా. నువ్వు అప్పుడు ఏం చేయాలి, స్టేషన్కి వెళ్ళాలి. స్టేషన్కి వెళ్ళి అడ్రస్ తెలిసింది కానీ చెప్పట్లేదండి, నువ్వు స్టేషన్ రిపోర్ట్ ఇవ్వాలి ముందు.
అది సర్పంచ్ గారు ఇద్దరు వెళ్ళాను అప్పుడు.
వెళ్ళారా?
ఇప్పుడు సంవత్సరం అయింది. వెళ్ళ వెళ్ళాను కానీ వాళ్ళది డబ్బులు ఖర్చు అవుతుంది, అరవై రూపాయ అరవై వేలు ఇస్తే నేను వెళ్తాను.
సర్పంచ్ దగ్గరికి వెళ్ళావు. ఎవరన్నారు?
అది పోలీస్ కదా, పోలీస్ స్టేషన్.
పోలీసులా?
వాళ్ళు చెప్పినప్పుడు వాళ్ళు చెప్పినారు అరవై వేలు అయితే నాకు లేదు, దీనికి లేదు డబ్బులు, నాది ఇది అయితే వద్దు అన్నాను.
ప్రెసిడెంట్. అచ్చా,
పోలీస్ స్టేషన్ మళ్ళీ అడిగేస్తాను అన్నాను.
అదే సర్పంచ్
నువ్వు నువ్వు వెళ్ళావు పోలీస్ స్టేషన్కి?
వెళ్ళాను.
వెళ్తే పోలీస్ స్టేషన్ అరవై వేలు అడిగారు. అరవై వేలు ఎందుకోసము?
ఏమో వాళ్ళు సర్పంచ్
అదే కారు రిజర్వ్ చేసి వెళ్తాను, అక్కడ చూస్తాను అన్నాడు.
కారు కట్టుకొని వెళ్తాను, అరవై వేలు అడిగారు స్టేషన్లో.
అంటే వాళ్ళు డబ్బులు లేదు అంటాను.
నాది గరీబ్ మనిషిను ఎంత డబ్బులు లేదు అన్నాను.
జ్వరం అయింది ఎక్కువ అంటే డబ్బులు లేదు ఏటి లేదు అంటే ఏ ఎంత ఏటి అవుతుంది అన్నాను. అంటే
డబ్బులు ఇస్తే వెళ్తాను, లేకపోతే లేదు అన్నాడు.
స్టేషన్లోనా?
స్టేషన్ పట్టుపట్టు
పాత పాతపట్నం స్టేషన్లో రిపోర్ట్ ఇచ్చారు. ఇస్తే వాళ్ళు అరవై వేలు అడిగారు.
అది సీది చుట్టాలు ఇది ఉంది కదా, అదే సచివాలయం
సొట్టాయన సొట్టాయన సీది
ట్రై వాళ్ళ పేరు తెలియదు. వాళ్ళ ఇద్దరు వెళ్ళాను, వాళ్ళే అది సర్పంచ్ గారు ముగ్గురు వెళ్ళాను.
ఓహో, సర్పంచ్ని అంటే ఈ సున్నాపురం సర్పంచ్ మీరుని అతను హ్యాండిక్యాప్డ్ పర్సన్ అతను వెళ్ళారు.
కంప్యూటర్ వాళ్ళు కదా,
సచివాలయంకి ఎదురుగా ఉంటాడు పైన సీదిలో, సచివాలయంకి ఎదురుగా హ్యాండిక్యాప్డ్ పర్సన్. నువ్వు ప్రెసిడెంట్ ముగ్గురు స్టేషన్కి వెళ్ళారు. స్టేషన్కి వెళ్ళి స్టేషన్ అరవై వేల రూపాయలు అడిగారు మీకు, చూస్తానని చెప్పారు.
అని అన్నారు. కానీ నాకు డబ్బులు లేదు అని
అదండి వీళ్ళ ముగ్గురు వెళ్ళారటండి. స్టేషన్కి వెళ్తే ఏమన్నారంటే, స్టేషన్లో మా అరవై వేల రూపాయలు ఖర్చు అవుతుందండి అంటే, నా దగ్గర లేవండి డబ్బులు, మేము కూలి చేసుకున్న వాళ్ళం, మాకు అంత డబ్బులు లేవండి, మేము ఇచ్చుకోలేమంటే అక్కడికి అది ఆపేశారటండి వాళ్ళని. ఏం చెప్తున్నారండి. పాప ఇప్పుడు రెండు సంవత్సరాల క్రితం వెళ్ళి మళ్ళీ వచ్చారు. వచ్చి మళ్ళీ పాప ఒక్కళ్ళు వెళ్ళారంట, ఎందుకంటే డబ్బులు అక్కడ ఇవ్వలేదు, జీతం కోసమని వెళ్ళారు. వీళ్ళిద్దరు పాపలు ఇక్కడ ఉండిపోయినారు. వాళ్ళిద్దరు పాపలు ఇక్కడ ఉండిపోయినారు. సున్నాపురం పాపని బొంతు పాప ఇద్దరు ఉండిపోయినారు.
బంతు
ఈ పాప అనమాట మళ్ళీ రిటర్న్ వెళ్ళారటండి అక్కడికి. మా ఎందుకు వెళ్తున్నారంటే మాకు జీతం ఇవ్వలేదు అనేసి వెళ్ళారు. ఇప్పటికొచ్చి ఆమె రాలేదు. ఎప్పుడు వచ్చింది పాప? ఏమని చెప్పింది ఫోన్ చేసి?
ఫోన్ చేసి ఏం కంపెనీ చేస్తారా అన్నాను. అప్పుడు చెప్పినారా ఇది ధరల కంపెనీ అన్నాడు.
దారాల కంపెనీలో పనిచేస్తానని చెప్పింది పాప. ఎక్కడది?
విజయవాడ.
విజయవాడ. మొదట్లోన చెప్పిందటండి పాప, విజయవాడలో దారాల కంపెనీ విజయవాడలో ఉన్నదని వీళ్ళు అనుమానం, అక్కడే ఉంది.
అక్కడ ఉంది అన్న, అలాగే కంపెనీ వెళ్ళిపోయిందో తెలియదు, వెళ్ళప్పుడు
ఇప్పుడు అక్కడ ఉన్నారా లేకపోతే వేరే కంపెనీకి వెళ్ళిపోయినారో తెలియదు.
తెలియదు
దారాల కంపెనీ తెలుసు, కంపెనీ పేరు తెలియదు, కంపెనీ పేరు తెలియదు.
తెలియదు.
మరి వీళ్ళకి తెలుసా? పాపతో వెళ్ళారు కదా ఇద్దరు పాపలు, వాళ్ళకి తెలుసా
అలే
ఆ కంపెనీ పేర్లు?
చెప్పలేదు కదా, వెళ్ళాను. ఇది అది జగన్నాథపురం మాధవరావు నేను వెళ్ళినప్పుడు చెప్పలేదు వాళ్ళు, నాకు తెలియదు అన్నారు. అది రోజా సున్నపు రోజా
సున్నాపురం రోజాకి దగ్గరికి వెళ్ళి మీరు అడిగారు ఈ కంపెనీ పేరు చెప్పానంటే ఆ కంపెనీ
వాళ్ళు చెప్పినారు telugu. వాళ్ళు నేను చెప్తాను నువ్వు పలుకు అన్నారు. నేను పలుకున్నాను, అలా వాళ్ళకు చెప్పినారు కానీ నాకు తెలియదు సార్. అది బొంతు
వెళ్ళ టైము తుడుముకోండి అన్నాను.
ఎక్కడ పని చేస్తాను, ఈ పాప పనిచేసింది కదా మొదట్లో, ఆ కంపెనీ అంటే ఒకటి ఉంటుంది కదా, ఆ కంపెనీ పేరు అలా తెలియాలి కదా.
అంటే ఏమవుతుంది, ఒకలేనా మా పాప బంగారం లాగా ఉండిపోయింది. ఏమి మా పాప తీసుకెళ్ళిపోయాను.
నా మంచికి చదువు చేసినారా,
మంచిగా చదివి చదువు,
చదువు చేసినారా, అది వాళ్ళు తీసుకెళ్తాను.
అవును,
ఓ మంచిగా చదివింది అయితే ఈ ఫ్రెండ్స్ తోటి వెళ్ళిపోయింది అనమాట.
వాళ్ళే అడుగున్నాను, వెళ్దాం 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 అంటే
వాళ్ళే. ఓ ఈలా వెళ్దామా పదా అనేసి అడిగారనమాట.
అప్పుడు
అడిగేటప్పుడు పాప వెళ్ళిపోయింది.
అప్పుడు
మరి పాప వెళ్ళిపోయినాడు, మరి అడ్రస్ కనుక్కోవాలి కదా. విజయవాడలోన దారాల కంపెనీలో పనిచేస్తానని చెప్పు చెప్పినారు.
వాళ్ళు చెప్పలేదు కదా ఇప్పుడు దాకా.
ఇప్పుడు దాకా అడ్రస్ చెప్పలేదు.
చెప్పినాను కానీ అక్కడే లేదు.
అప్పుడు వెళ్ళలేదు.
భాష రాదు కదా అంటకి
నాకు
ఎవరికి రాదు?
అలాగా అక్కడైతే
telugu నాకు
telugu మాట్లాడ రాదు ఎవరికి, మీకు రాదు.
లే.
నాకు అందుకే
ఓ telugu మాట్లాడడం రాకండి, ఏం మాట్లాడాలో తెలియలేదు మీకు.
అవును, అందుకే అమ్మ లేదు,
అదండి,
నాకే లేదు.
ఇక్కడే ఇక్కడే ఉండిపోయింది.
వీళ్ళు గిరిజనులు కాబట్టి వీళ్ళంతే ఒరిస్సా నుంచి వచ్చారు. మరి ఇక్కడ telugu telugu కాబట్టి telugu మీకు రాదు మాట్లాడడము.
ఒడియా అయితే నాకు తాబరా ఒడియా అయితే నిన్ను వస్తుంది, నాకు ఉండిపోయింది ఇక్కడ.
ఒడియా మాట్లాడతారు. అదండి, వీళ్ళకి telugu మాట్లాడడం రాదండి. ఒరియా ఉన్ని సవర భాష వస్తుంది కానీ, అదే గిరిజన భాష వస్తుంది కానీ మనకి telugu కరెక్ట్ రాకనమాట. వాళ్ళకి అడిగాను కానీ వాళ్ళు చెప్పలేదండి. పాప ఇప్పటివరకు ఎక్కడ ఉందో తెలియదు. ఎప్పుడో ఫోన్ చేసిందట ఒకసారి.
మొదట ఫోన్ వచ్చిందా
మొదట ఫోన్ చేసి విజయవాడలో ఉన్నాను నాన్న, దారాల కంపెనీలో పనిచేస్తానని చెప్పిందటండి. అదే లాస్ట్ కాలు. మరి ఇంతవరకు ఆ ఫోన్ నెంబర్ ఉందా?
ఫోన్ నంబర్ అప్పుడుది ఫోన్ లేదు ఇప్పుడు.
అప్పుడు ఫోన్ మరి లేదు.
దేవి నెట్వర్క్ నెట్వర్క్ అంట.
ఆ ఫోన్ నెంబర్ ఉండేది అప్పుడు నెంబరు.
ఆ ఫోన్ నెంబరు గుర్తులేదు ఇప్పుడు.
ఫోన్ లేదా?
ఇప్పుడు ఫోన్ చేసినా నెట్వర్క్ పరిధిలో లేదు అని చెప్తుందటండి వీళ్ళకి. telugu ఎవరో మంచిగా మాట్లాడతారో వాళ్ళకి తోడు తీసుకెళ్ళి అక్కడ అడిగించవచ్చు కదా, పాపలకి అడగవాలి కదా.
అప్పుడు ఏం డబ్బులు అప్పుడు లేదు కదా, డబ్బులు ఉండాలి అక్కడ.
స్టేషన్కి వెళ్తే డబ్బులు అడిగినారు, అరవై వేలు అడిగారటండి వీళ్ళకి. కారు అద్దెకుని భోజనానికి డబ్బులు కావాలండి అనేసి వీళ్ళకి అడిగారటండి అరవై వేల రూపాయలు. అప్పుడు పోలీసు ఎప్పుడు వెళ్ళారు ఆ స్టేషన్కి?
ఇప్పుడు సంవత్సరం అయింది.
సంవత్సరమైన వెళ్ళారు. లాస్ట్ ఇయర్ వెళ్ళారటండి వీళ్ళు. ఏం పట్టించుకోలేదు.
కబుర్ లేదు. నా నంబర్ తీసుకెళ్ళిపోండ్రు, సర్పంచ్ గారు నంబర్ తీసుకెళ్ళిపోండ్రు.
ఏ ఎర్రినైన జాతి ఎర్రి ఎర్ర జాతి
మీ నెంబర్ తీసుకెళ్ళారు, సర్పంచ్ గారి నెంబర్ కూడా తీసుకెళ్ళారు.
వాళ్ళు తెలుసా సర్పంచ్ నెంబర్ వాళ్ళు తెలుసు, వాళ్ళు ఇచ్చినారు. కానీ నాకు లోన్కే వెళ్ళలేదు.
ఏటి మాట ఏం పని లేదు.
వాళ్ళది
ఓ నువ్వు మీరు పోలీసు లోపలికి వెళ్ళలేదు.
వాళ్ళు చెప్పినారా సర్పంచ్ గారు.
అంతే ఈ సర్పంచ్ హ్యాండిక్యాప్డ్ ఆయన అనమాట. సీదా వెళ్ళారు, లోనకి వెళ్ళి మాట్లాడుకుని బయటకు వచ్చి అరవై వేలు అడుగుతారని మీకు చెప్పారు. పోలీసులు ఎంత అడిగారనే సంగతి మీకు తెలియదు. పోలీసులు ఎంత అడిగారో ఆ విషయం మాకు తెలియదండి. ఈ సర్పంచుని, సున్నాపురం సర్పంచుని సీది హ్యాండిక్యాప్డ్ పర్సన్ అంటే సచివాలయానికి ఎదురుగా ఉంటాడు జిరాక్స్ ఆయన. వీళ్ళిద్దరు అనమాటను స్టేషన్ లోపలికి వెళ్ళి స్టే పోలీసు ఆయనతో మాట్లాడారటండి. ఆ లోపలికి వెళ్ళి వీళ్ళు బయటకు వచ్చి వీళ్ళు బయటే ఉన్నారు, బయటే ఉన్నారా వీళ్ళు బయటే ఉన్నారటండి.
నాకు telugu
telugu రాకనమాట ఇతను లోపలికి వెళ్ళి మాట్లాడలేదనమాట. telugu ఇతను రాకనంటే లోపలికి వెళ్ళలేదు. వీళ్ళిద్దరు వెళ్ళారటండి. వెళ్ళి మాట్లాడితే ఆ స్టేషన్లోనంట పోలీస్ ఆయన ఎవరు ఎస్ఐ గారు అడిగారటండి, అరవై వేల రూపాయలు ఉంటే మాకు భోజనాలకి కారు ఖర్చు అంత కారు కారు అధికారు కట్టుకొని తిరుగుదాము వెతకదాము నాలుగైదు రోజులు అవుతుందని చెప్పారు.
ఎస్ఐ ఎస్ఐ ఉన్నారు.
అదండి విషయం అండి. ఇలా పాప ఇప్పుడు కనిపించట్లేదని నేను మొరేస్తాను. ఈ పాప తెలిసి ఉంటే ఇక్కడ మెసేజ్ చేస్తారని మేము కోరుకుంటాం. మీ ఫోన్ నెంబర్
నా నెంబరా double nine zero eight six zero nine double six
double nine zero eight six zero nine double six ఆ నెంబర్ చెప్పారు కదండి. ఎవరైనా ఆ నెంబర్కి కాంటాక్ట్ చేసి పిల్ల ఎక్కడుందో చెప్తారని ఆయన కోరుకుంటాను.
నమస్కారం.
నమస్తే.
నమస్కారం అండి. అది దయచేసి అలా పాప కనిపించట్లేదటండి. కొంచెం మీరు ఎవరైనా దీన్ని కొంచెము దృష్టిలో ఉంచి హెల్ప్ చేస్తారని నువ్వును
హెల్ప్
ఎంత చేసుకమా
హెల్ప్ చేయండి, హెల్ప్ చేయాల అదండి.
హెల్ప్ చేయండి.
హెల్ప్ చేయాలి. నా పాప తెలివైంది అనేసి ఈ ముగ్గురు పాపలు వెళ్ళారటండి.
అగలమై అగలమై తట్టన్ సాయమింద సాయం
అది అదిగోండి.
నాకు telugu భాష అర్థం తెలియదు, అందుకే సాయం చేస్తే.
telugu భాష అతను తెలియదటండి. సాయం చేయమంటానండి. ఫోన్ నెంబర్ చెప్పారు కదా, ఆ నెంబర్కి అంటే కొంచెం అడ్రస్కి ఆ నెంబర్కి ఎవరైనా కొంచెం తెలియపరిచి మీరు పుణ్యం కట్టుకుంటే అతను కోరుకుంటానండి. దయచేసి కొంచెము మీ పిల్లగా భావించి కొంచెం వెతుకుతారని కోరుకుంటానండి. వస్తే
బాగు.
సరే సరే అయితే సరే దొరుకుతుందిలే, పర్వాలేదు.
సరే.
ఇట్లా వీడియో పెడుతున్నాము ఇవన్నీ. మళ్ళీ అడ్రస్ అంతే విజయవాడలో మెయిన్ విజయవాడలో అనమాట. దారాల కంపెనీలో జాయిన్ అయ్యి ఉండేది అప్పుడు, ఇప్పుడు ఎక్కడ ఉందో తెలియదు. అంత ఇంటికి వచ్చింది కానీ జీతము ఇవ్వలేదని మళ్ళీ రిటర్న్ వెళ్ళింది. ఇక్కడ ఇద్దరు పాపలకు తెలుసును కానీ వాళ్ళ అడ్రస్ చెప్పట్లేదు.
చెప్పలేదు.
అదండి. ఇక్కడ ఇద్దరు పాపలకి వాళ్ళు ఎక్కడ పని చేస్తారు, అంత ముందు ముందు వెళ్ళి పని చేశారు. ఆ విషయం కూడా తెలుసు నేను చెప్పలేదండి. పాప అనమాట ఇప్పుడు ఎక్కడ ఉందో మాకు తెలియదండి. దయచేసి ఎవరైనా ఈ పాప కనిపిస్తే మాకు ఈ నెంబర్కి ఫోన్ చేస్తారని కోరుకుంటున్నామండి. దయచేసి మీ పిల్లగా భావించి కొంచెం మీరు చూస్తారని నేను కూడా కోరుకుంటానండి, వాళ్ళు కూడా కోరుకుంటానండి. మీ పేరు?
కపిల్, సవరా కపిల్.
కపిల్, సబర్ కపిల్ అండి. ఓకేనండి, thanks for watching. Bye అయితే, Bye.
Bye bye.